అండి. ఈ రోజు అయితే పిల్లలకైతే ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇంకా సగ్గు బియ్యం అయితే కాస్తున్నాను అనమాట. ఇంకా వాటిలో కొంచెం సేమియా కొంచెం షుగర్ వేసేస్తే ఇంకా సేమియా అయితే ఇంకా పాయసం లాగా కొంచెం ఆ మాదిరిగానే చేస్తున్నాను అనమాట. ఈ రోజు స్నాక్స్ అయితే కొంచెం డిఫరెంట్గా, ఆల్రెడీ కొంచెం నా దగ్గర సేమియాలు ఉన్నాయి, ఇంకా వీటితో ఏదో ఒకటి చేసేద్దాము, మళ్ళీ బయటికి వెళ్ళి ఏం తేను టిఫిన్ అనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను స్నాక్ అయితే. ఇంకా మా పిల్లల కోసం అయితే వెయిటింగ్ అనమాట. టైం వచ్చేసి ఫైవ్ అయిపోయింది. ఇంకా ఇంకా ఫైవ్ వచ్చేపాటికి అయితే ఫైవ్ టెన్ అయితే ఇంకా అట్లా అవుతుంది. ఈ లోపు అయితే స్నాక్ ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలు వచ్చాక అయితే స్నాక్ చేసి తినమని చెప్పేసి ఇంకా ఇలా బజార్ అయితే వచ్చాము. ఫోన్ ఏదో ప్రాబ్లం అంటే ఇంకా చూపించడానికి అయితే ఇంకా వచ్చామన్నమాట. ఇంకా చూపించుకొని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది ఈవినింగ్ టైం అనమాట. టైం వచ్చేసి సిక్స్ అట్లా అవుతుందన్నమాట. మా పిల్లలకైతే స్నాక్స్ పెట్టి వచ్చాము. ఈ లోపు అయితే వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఏం తీసుకుందాం అనేసి ఇంకా మా వారైతే బిర్యానీ షాప్కి వెళ్ళి బిర్యానీ అయితే తీసుకుంటున్నారనమాట. పొద్దున్నే ఇంకా గోంగూర పప్పు అయితే వండాను. ఇంకా మార్నింగ్ లాగా అయితే అప్లోడ్ అయితే చేయలేదన్నమాట. ఇంకా లాంగ్ వీడియోలు అయితే వేరే ఛానల్లో వస్తాయి, ఓన్లీ షార్ట్స్ మాత్రం షార్ట్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఇంక బిర్యానీ తీసుకొని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేసరికి మా వాళ్ళు అయితే స్నాక్స్ తిన్నారా లేదనేసి చూస్తే ఇంకా మా వాడైతే తినేసాడు పెద్ద బాబు. చిన్న బాబు అయితే అసలు తినలేదనమాట. సేమే కాసిచ్చి తినేసి తినమని చెప్పేసి ఇంకా బయలుదేరి వెళ్ళాము. వచ్చేసరికి సిక్స్ టెన్ అట్ట అట్లా అయిందనమాట. ఓకేనండి, ఇది ఈ రోజు వీడియో ఈవినింగ్ టైం అనమాట. ఇంక ఇది వచ్చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Bye bye.